ఆర్టికల్ 370 తర్వాత కశ్మీరు లోయలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. ఇన్నాళ్ళు కాశ్మీరీ వాలీని పీడించినటువంటి ఉగ్రవాదం ఇప్పుడు గణనీయంగా తగ్గుముఖం పట్టింది. దాంతో ఇప్పుడు పలు ప్రాంతాలు అభివృద్ధి బాట పడుతున్నాయి. అక్కడి ప్రజలు కూడా ఇప్పుడు భారతదేశంలో తమ స్థానం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ముఖ్యంగా యూనియన్ టెరిటరీగా విడిపోయినటువంటి లఢాక్ ప్రాంతంలో కొత్తగా టూరిజం శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. లఢాక్ అభివృద్ధికి అనేక రకాల మార్గాలున్నా రాబోయే జూన్ 2025 నాటికి లడాఖ్లోని గాల్వాన్ వ్యాలీ మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా మరో కులు మనాలిగా అవతరించబోతోందని పరిశీలకులు అంటున్నారు. అత్యంత దుర్గమ ప్రాంతంగా కఠినమైన వాతావరణ పరిస్థితులుండే గాల్వాన్ రివర్ వ్యాలీ ఇప్పుడు అంతర్జాతీయంగా పర్యాటకుల అటెన్షన్ కొల్లగొడుతోంది. గాల్వాన్ అనగానే మనకు 2020లో జరిగిన చైనా భారత్ సైనికుల మధ్య జరిగినటువంటి ఘర్షణ గుర్తుకొస్తుంది. అందులో మన రాష్ట్రానికి చెందిన సంతోష్ బాబు చేసిన ప్రాణత్యాగం గుర్తుకొస్తుంది. అయితే అక్కడ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. చైనా భారత్ల మధ్య కుదిరిన ఒప్పందం మేరకు సైన్యం ఎవరి హద్దుల్లో వాళ్ళున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని అందమైన టూరిస్ట్ అట్రాక్షన్గా మార్చారు. జూన్ నెలకల్లా ఈ ప్రాంతంలో దేశ విదేశీ పర్యాటకులతో సందడిగా ఉండబోతోందని అంటున్నారు టూరిజం అధికారులు. లడాక్ యూటీ అడ్మినిస్ట్రేషన్లోని టూరిజం డిపార్ట్మెంట్ ఇండియన్ ఆర్మీ సహకారంతో ఈ పనుల్ని చకచక చేస్తోంది. ఇక్కడ పెరగనున్న టూరిజం ఈ ప్రాంతానికి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కలగజేయనుంది. ఈ నేపథ్యంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ జనవరి 15న జరిగినటువంటి ఆర్మీ డే సందర్భంగా సరిహద్దులు మారుమూల పర్యాటకం దిశగా అనేక ప్రణాళికలు రానున్నాయని చెప్పారు. టూరిజం పెరగడం వల్ల స్థానిక ఉత్పత్తులకు ఊతం లభిస్తుంది. తద్వారా అక్కడి వారికి ఉపాధి కూడా ఉంటుంది. ఈ మేరకు కేంద్రం లడాక్ గురించి పలు అవకాశాల్ని కూడా దేశ విదేశ పెట్టుబడుల్ని ఆహ్వానించింది. రేపటి కాలంలో రైజింగ్ కాశ్మీర్ నినాదంలో గాల్వాన్ వ్యాలీ సుందరీకరణ కీలక పాత్ర పోషించనున్నట్టు చెబుతున్నారు. అడ్వెంచర్ టూరిజంకు ప్రధాన ఆకర్షణగా లడాక్ రూపుదిద్దుకోనుంది. ఇక్కడి స్థానికుల ఇళ్లలోనే హోమ్ స్టేలు, చేతి వృత్తుల వస్తువులు, సంప్రదాయక వంటలతో హోటళ్లను ఏర్పాటు చేస్తున్నారు. ఏ ప్రాంతానికైనా అక్కడి రవాణా సౌకర్యాలే ఆ అభివృద్ధిని శాసిస్తూ ఉంటాయి. అందుకే లడాఖ్కు ఎటువంటి పరిస్థితుల్లోనైనా చేరేలాగా రైలు, రోడ్డు మార్గాలు తెరుచుకున్నాయి. అత్యంత దుర్గమ ప్రాంతాల్లో కొండలు కోణల్లోంచి సొరంగ మార్గాలు తెరుచుకుంటున్నాయి. అందుకు కేంద్రం వేలాది కోట్లను వెచ్చిస్తోంది. వచ్చే జూన్ నెల నాటికి లడాక్ ఓ కొత్త సంపన్నవంతమైనటువంటి రిచ్ హెరిటేజ్తో పాటు సాయుధ బలగాల పాఠవ శక్తికి కేంద్రంగా అవతరించనుంది. కాశ్మీరు లోయ దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైందన్నది వాస్తవం. అందులోనూ గత పాలకులు కుట్రపూరిత ధోరణి కారణంగా ఒక దశలో భారత్ మాది కాదు అన్న ధోరణిలోకి వెళ్ళింది అక్కడి యువత.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చైనా సైనికుల దాడి తర్వాత లఢాక్ ప్రాంతపు గాల్వాన్ బాగా వార్తల్లోకి వచ్చింది. దాంతో చాలామంది దేశ విదేశీ టూరిస్టులు ఆ ప్రాంతాన్ని చూడాలని కోరుకుంటున్నారు. దీంతో అక్కడి అధికారులు అక్కడో వార్ మెమోరియల్ నిర్మించాలని కూడా అనుకున్నారు. కాశ్మీర్తో సంబంధాలు తెంచుకున్న లఢాక్ యూటీ వాసులు ప్రస్తుతం తమదైన పద్ధతిలో గాల్వాన్ వ్యాలీని అభివృద్ధి చేసుకోవడంపై దృష్టి పెట్టారు. తద్వారా తూర్పు లడాక్ వాసులకు కొత్త ఉపాధి అవకాశాలు తప్పకుండా లభిస్తాయి. భారత చైనా సరిహద్దుల్లో ఉండే గాల్వాన్ వ్యాలీ భౌగోళికంగా వ్యూహాత్మక ప్రదేశంలో ఉంటుంది. ఇది ఈ రెండు దేశాలకు అత్యంత కీలకం. అటు చైనాకు చెందిన ఆక్సై చిన్ రీజియన్లో కొంత భాగం వివాదాస్పదంగా ఉంది. రెండు ప్రాంతాలను విడదీసే నదికి గాల్వాన్ రివర్ అని పేరు పెట్టారు. ఇక్కడ తరతరాలుగా జీవిస్తున్నటువంటి జనం సంస్కృతి సాంప్రదాయాలకు ఈ నేలకు విడదీయరాని సంబంధం ఉంది. అడ్వెంచర్ టూరిజం ద్వారా లడాఖ్కు చక్కటి అవకాశం కల్పించబోతోంది భారత ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్లో ఇన్నాళ్లు యుద్ధ భూమిని తలపించిన లడాఖ్లోని నిషిద్ధ జోనల్లోకి సైతం పర్యాటకుల్ని అనుమతించాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను కేంద్ర పర్యాటక శాఖ చేపడుతోంది. తూర్పు లడాఖ్లోని పాంగాంగ్ లేక్ పెట్రోలింగ్ పాయింట్ వరకు టూరిస్టులను అనుమతించాలని నిర్ణయించింది. ఈ ప్రాంతం చైనా సరిహద్దుగా సమీపంగా ఉంటుంది. తొలి దశగా పర్యాటకులను 18,314 అడుగుల ఎత్తులో ఉన్న మాస్మిక్ లాపాస్ వరకు అనుమతించనున్నారు. లేహ్కు తూర్పున 160 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. రెండో దశ టూరిస్టులను చాంగ్ చాన్మో లోయలోని సాగ్సల్లు ప్రాంతం నుంచి హాట్ స్ప్రింగ్స్ వరకు అనుమతించనున్నారు. భారత సిఆర్పిఎఫ్ పెట్రోలింగ్ సిబ్బందిపై 1959 అక్టోబర్ 21న చైనా ఆర్మీ దాడి చేసి 10 మంది జవాన్లను పొట్టన పెట్టుకుంది. సైనికుల గౌరవార్థం ఇక్కడ స్మారకం నిర్మించారు. మార్స్మిక్ ఎల్ దారితో సహా అనేక ట్రెక్లు, మార్గాలను తెరవడానికి ఆర్మీ సైతం అంగీకరించింది. సరిహద్దు ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మరిన్ని పర్యాటక ప్రాంతాలకు టూరిస్టులను అనుమతించేందుకు అవసరమైనటువంటి అన్ని చర్యల్ని లడాఖ్ పాలనా యంత్రాంగం చేపడుతోంది. ఇక పర్యాటకులకు అవసరమైన మరుగుదొడ్లు, ఇతర వసతులకు ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు పర్వత ప్రాంతాల్లో పలు చోట్ల సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేయబోతున్నారు. ఆర్మీ సంయమనంతో ఇతర శాఖలు పర్యాటక అభివృద్ధికి అవసరమైన చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాయి. ఇన్నాళ్ళు మర్చిపోయినటువంటి ఆ సంస్కృతి సాంప్రదాయాలకు ఊపిరి పోసేందుకు లడాఖ్ టూరిజం డిపార్ట్మెంట్ తీవ్రంగా శ్రమిస్తోంది. ఈ నేపథ్యంలో గతంలో మన దేశం పాకిస్తాన్తో యుద్ధం చేసిన కార్గిల్ జిల్లాలోని అందమైన మంచు కొండల కార్గిల్ ప్రాంతాన్ని టూరిజం ప్రాంతంగా మార్చడంలో సక్సెస్ అయింది. ఇప్పుడు ఆ ప్రాంతం దేశ విదేశాలకు చెందిన పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది. చంగిలా టాప్ అనే పేరుతో సముద్ర మట్టానికి 13,620 అడుగుల ఎత్తులో ఉండే ఈ ప్రాంతం ఇప్పుడు పాపులర్ అయింది. దీంతో పాటు అటు పాకిస్తాన్ సరిహద్దుగా ఇన్నాళ్ళు బయటి ప్రపంచానికి తెలియని హండర్మెన్ అనే గ్రామం కూడా వార్ మ్యూజియంగా మారింది. మరిచిపోయిన ప్రాచీన కాశ్మీరీ సంస్కృతికి చెందిన ఎన్నో జ్ఞాపకాలను తిరగదోడేలా అభివృద్ధి చేశారు. అత్యంత కష్టసాధ్యమైన ప్రయాణం పూర్తి చేసేందుకు వేసవి కాలంలో అడ్వెంచర్ బైకర్స్ పోటీ పడుతున్నారు. వాళ్ళ ద్వారా దేశానికి, ప్రపంచానికి ఈ ప్రాంతం గురించి తెలుస్తోంది. ఒకప్పుడు ఇదంతా అబాండన్ చేయబడినటువంటి ప్రాంతం, కానీ ఇప్పుడు చక్కగా రోడ్లు నిర్మించబడి ఆరోగ్య సౌకర్యాలు మెరుగుపరచబడినటువంటి అందమైన మంచు కొండల ప్రాంతంగా మారింది. మన దేశంలో పర్యాటక రంగం ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. దేశంలోని అన్ని రాష్ట్రాలు కొన్ని ప్రాంతాలను టూరిస్ట్ డెస్టినేషన్లుగా తీర్చిదిద్దాయి. ఇక్కడికి పర్యాటకుల తాకిడి ఎప్పుడూ ఉంటుంది. అయితే సీజన్లను బట్టి కొన్ని టూరిస్ట్ స్పాట్లు సరికొత్త అనుభూతిని అందిస్తాయి. ప్రస్తుత చలికాలంలో టూర్ ప్లాన్ చేసేవారు దేశంలో కొన్ని ప్రాంతాలకు వెళ్లడం అద్భుతమైన అనుభవాలను అందిస్తాయి. వీటిలో అడ్వెంచర్ టూరిజం కోరుకునే సాహసికులను లడాఖ్ యూటీ స్వాగతం పలుకుతోంది. జనవరి, ఫిబ్రవరి నెలల్లో లేహ్ లడాఖ్ టూర్ ప్లాన్ చేస్తే అది జీవితకాలంలో ఒక మరుపురాని ఘట్టంగా మిగిలిపోతుంది. ఈ ప్రాంతం మంచు దుప్పటితో కప్పబడి అందంగా కనిపిస్తుంది. పెద్ద పెద్ద మంచు పర్వతాలు, గడ్డకట్టిన సరస్సులు, పచ్చని లోయలు ఈ అందాలను ఆస్వాదించడానికి వీలుగా వంకరగా తిరిగేటువంటి రోడ్లు వాస్తవానికి చూడముచ్చటగా ఉంటాయి. ఇక పాంగోంగ్ సరస్సు, నుబ్రా వ్యాలీ, లేహ్ సిటీ లాంటి ఈ ప్రాంతాలను ఈ టూర్లో మనం కవర్ చేయవచ్చు. ఇన్నాళ్ళు కాశ్మీరీ అందాలను మాత్రమే మనం చూసాం, కానీ ఇప్పుడు కాశ్మీరు లోయకు పోటీగా గాల్వాన్ లోయ రంగంలోకి దిగింది. అడ్వెంచర్ టూరిజానికి అడ్డాగా మారుతోంది.